నమస్తే అండి. కొన్ని రోజుల క్రితం బెండకాయ విత్తనాలు నాటుకున్నాం కదా, ఆ తర్వాత అప్డేట్లో బెండ మొక్కలను కూడా చూపించాను. ఇప్పుడు ఆ బెండ మొక్కలను నేల మీద రీప్లాంట్ చేసే టైం వచ్చేసిందండి. అందుకే గుణపంతో ఇలా చిన్నగా గోతులు తవ్వుతున్నాను. ఈ నేల అంతా కంకరతో ఉండి చాలా గట్టిగా ఉందండి. బెండకాయ మొక్కలు చూపించిన వీడియోలోనే మందార విత్తనాలు నాటుకున్నాం. ఈ బెండ మొక్కల పక్కన చిన్నగా ఉన్నవి ఆ మందార మొక్కలేనండి. ఇంకా చిన్నగానే ఉన్నాయి కదా మొక్కలని ఇప్పటివరకు ట్రాన్స్ప్లాంట్ చేయలేదు. కానీ వీటికప్పుడే కాయలు కూడా వచ్చేసాయండి. ఈ బెండ మొక్క పీకుతుంటే పక్కనున్న చిన్న మందార మొక్క కూడా వచ్చేసింది. ఇంకో చేతిలో ఫోన్ ఉండడం వల్ల దాన్ని తీయడం కుదరలేదు. తర్వాత మళ్ళీ ఆ మందార మొక్కని జాగ్రత్తగా మట్టిలో పెట్టేశాను. ఆ బెండ మొక్కలను గోతులో పెట్టి మట్టితో కవర్ చేసేసాను. ఈ మట్టి అంత సారవంతంగా ఉండదు, అందుకే కిచెన్ కంపోస్టు, యానిమల్ మెన్యూర్ కలిపి టూ డేస్ తర్వాత వేస్తాను. రీప్లాంట్ చేసినప్పుడే కంపోస్ట్ వేస్తే కంపోస్ట్ నుంచి వచ్చే హీట్కి ఆ మొక్కలు తట్టుకోలేవంట. బెండ మొక్కలతో పాటు పచ్చిమిర్చి మొక్కలు కూడా నాటుకున్నాను. మన ఇంట్లో ఎలానో ఎండుమిర్చి ఉంటుంది కాబట్టి వాటిలో ఉండే గింజలను జల్లుకుంటే ఈజీగా మొక్కలు వచ్చేస్తాయి. అలా వచ్చిన మొక్కల్ని నేను ఇక్కడ రీప్లాంట్ చేస్తున్నాను. ఇప్పుడు నాటుకున్న మొక్కలకు నీళ్లు పోస్తూ మట్టిని లైట్గా ప్రెస్ చేస్తున్నాను. అలా చేయడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఎక్కువ లేకుండా ఉంటాయి. అలా అని మట్టిని బాగా దగ్గరగా నొక్కకూడదు. మట్టి కొంచెం లూజ్గా ఉంటే లోపల వేర్లు బాగా డెవలప్ అవుతాయి. కిలకిలమంటూ పక్షులు చేసే శబ్దాల కోసం వీడియో వాల్యూమ్ని ఆఫ్ చేయలేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ పక్షుల శబ్దాలు మాకు వినిపిస్తూనే ఉంటాయి. ఈ పక్షుల పేర్లు నాకు తెలియదు, కానీ ఇవి చూడడానికి పిచ్చుకల కంటే కొంచెం చిన్నగా ఉంటాయి. కొన్ని పక్షులు ఎల్లో కలర్లో ఉండి కొన్ని పక్షులు బ్లూయిష్ బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఎంత కష్టపడి నేను మొక్కలు వేస్తే ఈ మొక్కలు మాత్రం నాతో ఆడుకుంటున్నాయి. కాయలు కొద్దామని చూస్తే ఇంకా తయారవ్వట్లేదు. సరే కదా అని నెక్స్ట్ డే చూస్తే కాయలు ముదిరిపోతున్నాయి. అందుకే ఇలా మొక్కలకే వదిలేస్తున్నాను. కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మన ఛానల్లో ఉన్న మిగతా వీడియోస్ కూడా చూడండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.